మహిళల్ని ఉత్సాహపరిచి వారిని అభినందించి వారిని వ్యాపారవేత్తలు తీర్చిదిద్దడానికి భుజం తట్టి నడిపిస్తున్నటువంటి గౌరవ మంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సో టీ పార్టీతో అందరూ బిజీ బిజీ బిజీగా లక్షల్లో వ్యాపారాలు జరగాలని కోరుకుంటున్నాము. సో ఆయన చేతుల మీదుగానే మొట్టమొదటిగా అందరికీ సర్వ్ చేస్తూ ఉన్నారు. తృప్తి క్యాంటీన్ ఏర్పాటు చేసిన శుభ సందర్భంగా టీ పార్టీతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం అనేది చాలా శుభదినం. ఎంతో బిజీగా ఉంటారు. అమరావతి రాజధాని నిర్మాణంలో అనుక్షణం తీరికటి తన నిలబెట్టడానికి ప్రయత్నం చేసినట్టు గౌరవ మంత్రివర్యుల గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
చాలా తృప్తిగా ఉంది. ఎందుకంటే ఇవాళ తృప్తి క్యాంటీన్స్ స్టార్ట్ చేసాం. ఇవి పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొంత చేతినివ్వాలనే ఉద్దేశంతో మెప్మా డిపార్ట్మెంట్, ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ శాఖలో ఉన్న మెప్మా డిపార్ట్మెంటు ఎండి గారు యాక్చువల్గా దీని మీద అనేక దఫా నాతో డిస్కస్ చేశారు. చేసి ఒక తీసుకొచ్చి ప్రతి ఈ తృప్తి క్యాంటీన్లో నలుగురు మెప్మా మహిళలకి నలుగురు మెప్మా మహిళలకి వాళ్ళ యొక్క జీవన ఆదాయం పెరిగేటట్టుగా, వాళ్ళ ఆదాయం పెరిగేటట్టుగా చేశారు. దీనివల్ల నలుగురు నాలుగు ఫ్యామిలీస్, నాలుగు కుటుంబాలు ఒక్కొక్క ఒక్కొక్క క్యాంటీన్ వల్ల నాలుగు కుటుంబాలు డైరెక్ట్గా, ఎన్నో కుటుంబాలు ఇండైరెక్ట్గా యాక్చువల్గా బెనిఫిట్ అవుతారు.
రాష్ట్రంలో దాదాపు ఏడు వందల అన్నా ఏడు వందల తృప్తి క్యాంటీన్స్ ప్లా ప్లాన్ చేశారు. వాటిలో ఫస్ట్ది నెల్లూరులోనే స్టార్ట్ చేశారు. వారికి, పీడీ గారికి, ఆ మెప్మా డిపార్ట్మెంట్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా నెల్లూరుకి ఏదైతే చెప్పామో, ఈ రాష్ట్రానికి ఏదైతే చెప్పామో నూటికి నూరు రూపాయలు ఖజానా ఖాళీ అయినా, అప్పుల ఊబిలో కురుక్కుపోయిన రాష్ట్రమైనా ఖచ్చితంగా ప్రతిదీ వన్ బై వన్ చేస్తామని రాష్ట్ర ప్రజలకు, నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. Thank you.